హే కూటమి కుక్కర్ మీరు ఎప్పుడైనా చూసారా? ఆంధ్రాలో కూటమి హిట్ అయ్యేసరికి ఇలాంటి కూటమి కుక్కర్లకి మంచి డిమాండ్ అయితే వచ్చిందంట. మంచి ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. ఇంతకీ ఈ కూటమి కుక్కర్లో కూడా మూడు ఉంటాయి. ఈ కూటమి మిక్సింగ్ అని పెట్టేసరికి ఈమె దగ్గర జనాలు బాగా వస్తున్నారు. ఇంతకీ ఈ కూటమిలో ఏముంటాయా అంటే, ఫస్ట్ వాళ్ళ అమ్మగారి కష్టము, రెండు ముగ్గురు లేడీస్ కలిసి కష్టపడి స్టార్ట్ చేసిన ఈ హెల్తీ స్ట్రీట్ ఫుడ్, మూడోది వచ్చేసరికి
సజ్జ, ఆ, ఆ, వరి నాలుగా?
జొన్న, రాగి, వరి. నాలుగు.
ఆహా, నాలుగు మిక్సింగ్ అయితే ఎంత?
నాలుగు మిక్సింగ్ అయితే థర్టీ ఫార్టీ రూపీస్.
ఆహా, స్వీటా హాట్ రెండు ఉంటాయా?
ఉంటాయి. ఇప్పుడు మీకు స్వీట్ ఇవ్వాలి, హాట్ ఇవ్వాలి, రెండు ఇవ్వాలి కదా.
స్వీట్.
ఈ కూటమి మిక్సింగ్ వచ్చేసరికి సజ్జ, రాగి, జొన్న, వరి, ఒకటి వడ్డీతో ఇంకోటి వచ్చినట్టుంది. అయితే మొత్తానికి అక్క కూటమి మిక్సింగ్ అని పేరు పెట్టేసరికి జనాలందరూ భలే వచ్చి కూటమి మిక్సింగ్ కూటమి మిక్సింగ్ అని అడుగుతున్నారంట. హెల్తీ ఫుడ్ కదా. ఇంకా టేస్ట్ వచ్చేసరికి వీళ్ళు ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశారు కదా నాయన, ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది. అయినా ఇలాంటి వాటిల్లో మనం టేస్ట్ చూసుకోకూడదు, హెల్త్ కోసమే తినాలి. నీకు హాట్ కావాలంటే ఇట్లా శనగలు కర్రీ వేసిస్తారు, స్వీట్ కావాలంటే నెయ్యి వేసి కొబ్బరి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లం వేసి ఇస్తారన్నమాట. మ్యాటర్ ఏంటంటే RK food and టెక్ను ఫాలో చేయి. టైమింగ్ వచ్చేసరికి సాయంత్రం పూట ఉంటుంది. అడ్రస్ వచ్చేసరికి మన ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ ముందు అటు ఇటుగా ఉంటుంది, చూసుకొని వెళ్ళు. ఇంకా డౌట్ వస్తే ఆ ఫ్లెక్సీ మీద నెంబర్కి కాల్ చేయి.